చిన్న స్మాల్ స్టోరీ. ఒక నది ఒడ్డున ఒక పెద్ద పొడవైన ఒక చెట్టు ఉండేది. దాని వేర్లు గట్టిగా భూమిలోకి పాతుకుపోయి గర్వంగా తల పైకెత్తి గాల్లోకి చూస్తున్నట్లు ఉండేది. నన్ను ఏ శక్తి లొంగదీసుకోలేదు. నేను ఏ చెట్టును చూడాలన్నా కిందికి వంగి చూడాల్సిందే అని అది చాలా గర్వంగా ఊహించుకునేది. అది అలా తన దగ్గర్లోని చెట్లన్నిటినీ అవమానించేది. నది దగ్గర్లో ఒక చిన్న మొక్క పెరిగింది. అది ఎంతో సన్నంగా ఉండడంతో ఎంత చిన్న గాలికైనా ఊగడం మొదలెట్టేది. ఒక చెట్టు దానిని చూసి నవ్వుతూ, నువ్వు బలహీనంగా ఉన్నావు కాబట్టే ప్రతి చిన్న గాలికి ఊగుతావు. కనీసం చిన్న పక్షి బరువుకైనా తట్టుకోలేవు. నన్ను చూడు, ఏ తుఫాను నన్ను కదిలించలేదు అని అన్నది. నా గురించి భయపడనవసరం లేదు. నాకు గాలి గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. నేను ఎటంటే అటు వంగగలను. నేనెప్పుడూ విరిగిపోను అంటూ ఆ చిన్న మొక్క గట్టిగా నవ్వింది. ఒకరోజు విపరీతమైన గాలివాన మొదలయ్యింది. భయంకరమైన ఆ తుఫాను బలమైన ఒక చెట్టును కొమ్మలన్నీ తెగిపోయి నదిలో పడిపోయాయి. విరిగిపడ్డ ఒక చెట్టు వరద నీటిపాటుతో ఆ చిన్న మొక్క వద్ద నుండి కొట్టుకుపోతుంది. కానీ ఆ చిన్న మొక్క మాత్రం నిటారుగా నిలబడి విరిగిపోయిన ఆ మొక్క దిక్కు చూస్తుంది. ఓ చిన్న మొక్క, ఇంత పెద్ద గాలివాన నన్ను తునతునకలు చేస్తే నీవు మాత్రం అంత నిటారుగా, బలంగా ఎలా నిలబడగలవు? అడిగింది. మూలుగుతున్న ఒక చెట్టు, ఎంతటి బలమైన గాలైనా నన్నేమీ చేయలేదు. అది వెళ్ళిపోయేంతవరకు నేను వంగి అణిగి ఉంటాను. కానీ నువ్వు గర్వంతో విర్రవీగి నిటారుగా నిలబడతావు. ఎవ్వరూ గాలిని ఆపలేరు. అది దాని ఇష్టమైన వైపు వీస్తూ ఉంటుంది. కానీ అది గర్వం లేకుండా అణిగిమణిగి ఉండేవాళ్ళని ఏమీ చేయదు అని చెప్పింది చిన్న మొక్క.